ఫ్రెండ్స్, నిన్న మా ఊర్లో ఉరుములు, మెరుపులు అలాగే పిడుగులతో కూడుకున్న చాలా పెద్ద వర్షం పడింది. సో ఈ యొక్క వర్షాలకి, పిడుగులకి, మెరుపులకి చాలా ఇళ్లలో టీవీలు, ఇన్వర్టర్లు డ్యామేజ్ అయిపోయినాయి. వాషింగ్ మిషన్, ఒక ఇంట్లో అయితే వాషింగ్ మిషన్ కూడా కాలిపోయింది. అసలు మరి దారుణంగా డ్యామేజ్ అయినాయి అనమాట. సో అసలు ఎందుకు జరుగుతుందంటే ఇంట్లో మనకి ప్రాపర్ ఎర్తింగ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. అలాగే సర్జ్ ప్రొటెక్టర్స్ అనేవి ఉంటాయి మీ ఇంటికి. ప్రతి ఇంటికి ఈ సర్జ్ ప్రొటెక్టర్స్ అనేవి కంపల్సరిగా మనం ఫిక్స్ చేసుకోవాలి. లేదంటే ఇటువంటి ప్రమాదాలు జరిగినప్పుడు, ఇలాంటి విపత్తులు జరిగినప్పుడు కంపల్సరిగా మనకి ఈక్విప్మెంట్స్ అనేవి డ్యామేజ్ అవ్వకుండా ఉండాలంటే మనం ఇటువంటి సర్జ్ ప్రొటెక్టర్స్ అనేవి పెట్టుకోవాలి. అది ఎలాగో నేను మీకు ఒక వైరింగ్ డయాగ్రామ్ అయితే చేసి చూపిస్తాను, ఒక ప్రాక్టికల్ యానిమేషన్ రూపంలో చూపిస్తాను, అది మీరు చూడండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ లైక్ చేయట్లేదు. కంపల్సరీగా మీరు సబ్స్క్రైబ్ లైక్ చేసుకుంటే అందరికీ వీడియో అనేది రీచ్ అవ్వాలి, నా ఉద్దేశం అదనమాట. ఓకే, సో అది నేను మీకు యానిమేషన్ రూపంలో చూపిస్తాను. ఓకే
ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, నేను సర్వీస్ వైర్స్ నుంచి వచ్చే వైర్ ఏదైతే ఉందో మీటర్కి కలిపాము. మీటర్ నుంచి ఫ్యూజ్కి అలాగే న్యూట్రల్కి తీసుకున్నాం. అక్కడి నుంచి ఏదైతే బ్లాక్ వైర్ కనబడుతుందో అది లోపల ఎంసీబీ బోర్డు, డీబీ బోర్డు ఏదైతే ఉందో అక్కడ 2 పోల్ ఎంసీబీకి, 2 పోల్ ఎంసీబీ నుంచి మొత్తం అన్ని రూములకి కనెక్ట్ అయ్యింది. ఆర్సీసీబీ సర్జ్ ప్రొటెక్టర్ని కనెక్ట్ చేయలేదన్నమాట.
ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు సర్జ్ ప్రొటెక్షన్ వైరింగ్ అనేది ఏ విధంగా చేయాలో చెప్పిస్తాను. సో మీకు చూసారు కదా, మనం దీనికి కావాల్సినవి ఏంటంటే ఓన్లీ ఒక సర్జ్ ప్రొటెక్టరు, మన ఇంటి దగ్గర ఏదైతే డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ఉందో దానికి మనం కనెక్ట్ చేసుకోవాలి. ఓకే, సో కంపల్సరీగా ఎర్తింగ్ అనేది ఉండాలి సర్జ్ ప్రొటెక్టర్ ఉందంటే, గుర్తుంచుకోండి. ఇప్పుడు నేను మీకు చూడండి వైరింగ్ అనేది చేసి చూపిస్తాను. ఫస్ట్ మీరు ఎలా కనెక్ట్ చేయాలంటే మీకు అందరికీ తెలుసు, ఆల్రెడీ మీటర్ అనేది మీటర్ నుంచి మనకి ఎక్కడికి వస్తుంది, ఫ్యూజ్ యూనిట్ నుంచి ఎంసీబీకి తీసుకున్నాం. నేను ఇంతకుముందు వీడియో చూపించాను కదా ప్రాక్టికల్లో. సో ఇక్కడ నేను ఫ్యూజ్ యూనిట్ యాడ్ చేయలేదన్నమాట. ఓకే, ఎంసీబీ నుంచి ఆర్సీసీబీకి పెట్టుకోండి, ఆర్సీసీబీ కూడా ఉంటే మంచిదన్నమాట. ఓకే, సో ఆర్సీసీబీ నుంచి మీరు చూడండి, ఆర్సీసీబీ న్యూట్రల్ ఫేస్ ఏదైతే ఉందో డిస్ట్రిబ్యూట్ అయింది, అన్ని ఎంసీబీలకి డిస్ట్రిబ్యూట్ అయింది. ఆర్సీసీబీ నుంచి న్యూట్రల్ కూడా న్యూట్రల్ లింక్కి వెళ్ళింది. ఓకే, సో ఇది ఆర్సీసీబీ న్యూట్రల్ అనేది న్యూట్రల్ లింక్కి వెళ్ళింది. ఇక్కడ మీకు ఇది మీకు ఏదైతే ఉందో సర్జ్ ప్రొటెక్టర్ అనేది అడ్డంగా ఉండడం వల్ల మీకు అది కనబడడం లేదనమాట. ఇక్కడ చూడండి మళ్ళీ, సో ఇక్కడ చూస్తే ఓకే, సో ఇక్కడ నేను ఏం చేశాను, న్యూట్రల్ అనేది సర్జ్ ప్రొటెక్టర్కి కలిపాను, అలాగే ఫేసులు కూడా సర్జ్ ప్రొటెక్టర్కి కలిపి అన్నిటికి ఫేస్ అనేది ఎంసీబీలకి డిస్ట్రిబ్యూట్ చేశాను. ఓకే, సో ఇక్కడ ఎర్త్ సింబల్ అని చూసారు కదా సర్జ్ ప్రొటెక్టర్, అది కంపల్సరీగా మీరు ఎర్త్కి అనేది ఇవ్వాలి. ఎర్త్కి ఇవ్వకపోతే మీరు సర్జ్ ప్రొటెక్టర్ పెట్టి కూడా ఉపయోగం ఉండదు. ఓకే, సో దాని తర్వాత నేను ఏం చేశాను, ఈ ఎంసీబీలు రూములకి ప్రతి రూమ్కి ఒక ఎంసీబీ ద్వారా కంట్రోల్ చేశాను అనమాట. సో దాని యొక్క న్యూట్రల్ కూడా కలిపేశాను. ఇప్పుడు నేను ఆన్ చేశాను, చూసారు కదా, ఎప్పుడైతే ఆన్ చేసామో రూమ్ల వరకు వస్తుంది. రూమ్లో ఏవైతే స్విచ్ బోర్డ్స్ ఉన్నాయో, కంట్రోలింగ్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ వరకు వస్తుంది పవర్. సో ఎప్పుడైతే మనం ఆన్ చేసామో వాటిని యూజ్ చేసుకుంటేనే న్యూట్రల్ నుంచి రిటర్న్ అనేది కరెంట్ వెళ్తుంది. ఓకే, సో ఇన్ కేస్ మీకు ఏమైనా అబ్నార్మల్ కండిషన్ అంటే ఏమైనా పిడుగులు, మెరుపులు, ఇలా లైట్నింగ్ స్ట్రైక్స్ ఏమైనా జరిగినప్పుడు ఈ సర్జ్ ప్రొటెక్టర్ ఎలా యాక్టివేట్ అవుద్దంటే మనకి ఈ సమయంలో మనకి ఏమవుద్దంటే high voltage అనేది వస్తుంది అనమాట. సో high voltage వచ్చినప్పుడు ఏమవుద్ది, ఈ ఎక్విప్మెంట్స్ రన్నింగ్లో ఉన్న ఆన్లో ఉన్న మనకి ఇదేమవుద్దంటే ఈ హై వోల్టేజ్ని ఎర్త్కి బైపాస్ చేస్తుంది అనమాట, డైరెక్ట్ చేసేస్తుంది, ఎర్త్కి మేము వెళ్ళిపోవాలని చెప్పేసి. ఓకే, ఈ సర్జ్ ప్రొటెక్టర్ అనేది ఆ విధంగా మనకు ఉపయోగపడుతుంది. అప్పుడు మనకి ఏమవుద్ది, ఎక్విప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి డ్యామేజ్ అవ్వవు. సో ఇక్కడ మనకి నిన్న మా దగ్గర జరిగిన incident just because of surge protectors లేకపోవడం వల్ల హై వోల్టేజ్కి అన్నీ కాలిపోయాయి అనమాట. ఓకే, సో మీకు ఎలాగా వర్షం పడినా మీరు ఎక్విప్మెంట్స్ అనేవి ఆఫ్ చేసుకోవాలి. ఒకవేళ ఆఫ్ చేసుకోలేని పరిస్థితి ఉన్నప్పుడు ఏం చేయాలి, ఇటువంటి సర్జ్ ప్రొటెక్టర్స్ని మనం పెట్టుకుంటే మనకి ఈ యొక్క లైట్నింగ్ స్ట్రైక్స్ అలాంటివి జరిగినప్పుడు, వర్షాకాలంలో లైట్నింగ్ స్ట్రైక్స్ ఎఫెక్ట్ చేసినప్పుడు మనకి ఇటువంటి డ్యామేజెస్ అనేవి జరగవు అనమాట, మోస్ట్లీ జరగవు. అందుకే ఎక్కువ మనం సర్జ్ ప్రొటెక్టర్స్ కానీ లేకపోతే లైట్నింగ్ అరెస్టర్స్ కానీ పెట్టుకుంటాం బిల్డింగుల్లో అలాంటి వాటిలో. సో ఇళ్ళకి మాత్రం కంపల్సరీ, ఇండివిజువల్ హౌస్కి మాత్రం ఇవి కంపల్సరీగా ఉండాలి, ఎర్తింగ్ కూడా కంపల్సరీగా ఉండాలి. అలా లేకపోతే నిన్న జరిగిన ఇన్సిడెంట్ మా ఊర్లో ఏం జరిగిందో అదే జరుగుతుంది అనమాట. సో ఇక్కడ మీరు చూడండి, లైట్నింగ్ స్ట్రైక్స్ జరిగినప్పుడు చెప్పలేము. ఓకే, సో మీరు ఎంత అప్లయన్సెస్ ఆఫ్ చేసుకున్నా కూడా, ఒకవేళ ఆఫ్ చేసుకోకపోయినా కూడా మీరు ఇలాంటి డ్యామేజెస్ అనేవి ఉండవు అనమాట. లైట్నింగ్ స్ట్రైక్స్ ఎఫెక్ట్ వాళ్ళ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు, ఎందుకంటే సర్జ్ ప్రొటెక్టర్ అనేది ఆ యొక్క హై వోల్టేజ్ని బైపాస్ చేసేస్తుంది. ఓకే, సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.